కొన్ని రోజుల క్రితం మదన్ మోహన్ అనే ఒక వ్యక్తి తన భార్య ప్రెగ్నెన్సీకి కారణం వైసీపీ ఎంపీ అయిన vijay sai reddy మరియు సుభాష్ రెడ్డిలే కారణమని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి అని అధికారులకు ఒక లెటర్ రాశారు. అయితే ఈ లెటర్ ఎలా లీక్ అయిందో తెలియదు, కానీ న్యూస్ ఛానల్ వాళ్ళకి లీక్ అయింది. ఎప్పుడైతే న్యూస్ లీక్ అయిందో మదన్ మోహన్ భార్య అయిన శాంతి బయటకు వచ్చి మదన్ తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు అని చెప్పింది. అంతేకాదు, vijay sai reddyకి తన తండ్రి వయసు ఉంటుంది అని తన మీద ఫేక్ ఎలిగేషన్స్ చేస్తున్నారు అని చెప్పింది. ఇంకోవైపు vijay sai reddy అసలు తనకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని మదన్ మోహన్ మీద తిరిగి కేసు పెడతా అని అంటున్నారు. సో ఈ రోజు ఈ వీడియోలో అసలు వీళ్ళ దగ్గర ఉన్న ప్రూఫ్స్ ఏంటి, నాకు ఎవరు నిజం చెప్తున్నారు అనిపిస్తుంది, ఇలాంటిది ఇంతకుముందు ఎప్పుడైనా జరిగిందా అనేది చెప్పబోతున్నాను. అండ్ చాలా మంది ఒక అమ్మాయి లైఫ్ని బయటకు లాగి నాశనం చేస్తున్నారు అని కామెంట్ చేయవచ్చు. సో వాళ్ళ కోసం ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, న్యూస్ ఎవరి గురించి అయినా కావచ్చు, జస్ట్ నిజం ఏంటి అనేది మాట్లాడుకుందాం. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, అమ్మాయిలకి మాత్రమే లైఫ్ ఉండదు, అబ్బాయిలకు కూడా లైఫ్ ఉంటుంది. అమ్మాయిలకి మాత్రమే పరువు ఉండదు, అబ్బాయిలకు కూడా పరువు ఉంటుంది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా మదన్ మోహన్ వర్షన్ విందాం. తను చెప్పిన దాని ప్రకారం 2013లో మదన్ మోహన్కి శాంతికి పెళ్లి జరిగింది. 2013లో వీళ్ళిద్దరికి ట్విన్స్ పుట్టారు. 2020 సంవత్సరంలో శాంతి ఉద్యోగంలో భాగంగా విశాఖపట్నంకి వెళ్ళింది. అక్కడే vijay sai reddyకి శాంతికి పరిచయం ఏర్పడింది. మదన్ మోహన్ శాంతి భర్త అవడంతో మదన్ మోహన్కి కూడా vijay sai reddyతో పరిచయం అయింది. అలా 2022లో మదన్ మోహన్ PhD చేయడానికి అమెరికా వెళ్ళాడు. అది సెప్టెంబర్ నెల. శాంతి మదన్ మోహన్కి కాల్ చేసి 1 వీక్లో తన్ని అర్జెంటుగా ఇండియాకి రమ్మని అడిగింది. తను vijay sai reddyకి ఒక ల్యాండ్ విషయంలో లీగల్గా హెల్ప్ చేసినందుకు vijay sai reddy తనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఒక విల్లాని తక్కువ రేటుకి కొనుక్కోమని vijay sai reddy ఆఫర్ చేశారు అని చెప్పింది. అంతేకాదు, మనీ గురించి కూడా కొంత vijay sai reddy హెల్ప్ చేస్తా అన్నారు అని చెప్పింది. వెంటనే మదన్ మోహన్ డబ్బులు తీసుకొని వచ్చి శాంతికి ఇచ్చారు. మనీ ఇచ్చేశాక మదన్ మళ్ళీ అమెరికాకి వెళ్ళిపోయారు. కొన్ని రోజులకి శాంతి మదన్కి కాల్ చేసి తను ప్రెగ్నెంట్ అనే విషయం చెప్పింది. మదన్ మరియు శాంతి డిసెంబర్లో కలిశారు. ఏప్రిల్లో శాంతికి బాబు పుట్టాడు. 7 మంత్స్కి బాబు ఎలా పుట్టాడు అని మదన్ మోహన్ శాంతిని ప్రశ్నించాడు. దానికి శాంతి, నువ్వు అసలు భార్యని ఎలా అవమానిస్తావు అని మదన్తో ఆర్గ్యుమెంట్ చేసింది. మళ్ళీ మదన్ డిసెంబర్లో హాలిడేకి ఇండియాకి వచ్చాడు. కానీ అప్పటికే శాంతికి విజయవాడ ట్రాన్స్ఫర్ అయింది. ఈ 1 మంత్లో శాంతి అసలు మదన్ ఫేస్ కూడా చూడలేదు. నిన్ను కలవాలి అని మదన్ అడిగితే నువ్వు నన్ను అనుమానించావు, సో నేను నిన్ను కలవను అని శాంతి చెప్పింది. శాంతి అడ్రస్ ఎవరిని అడిగినా సరే ఎవరు మదన్కి శాంతి ఎక్కడుంటుంది అనే అడ్రస్ చెప్పట్లేదు. ఇంకా చేసేదేం లేక మదన్ తిరిగి అమెరికాకి వెళ్ళిపోయాడు. ఏప్రిల్ నెలలో శాంతికి బాబు పుట్టాడు.
బాబు పుట్టిన 3 మంత్స్ తర్వాత శాంతి మదన్ ఫ్రెండ్స్కి కాల్ చేసి తను ఐవీఎఫ్ ద్వారా బిడ్డని కన్నాను అని, ఈ పిల్లవాడు మదన్కి పుట్టలేదు అని శాంతి మదన్ ఫ్రెండ్స్కి చెప్పింది. ఐవీఎఫ్ అంటే సింపుల్గా చెప్పాలంటే టెస్ట్ ట్యూబ్ బేబీ. ఈ ఐవీఎఫ్ పాయింట్ని గుర్తుపెట్టుకోండి, వీడియో ఎండ్లో మాట్లాడుకుందాం. ఈ పిల్లవాడు పుట్టడానికి డోనార్ ఎవరని అడిగితే శాంతి పేరు చెప్పకుండా ఒక హై ప్రొఫైల్ ఉన్న వ్యక్తి అని చెప్పేది. మదన్ ప్రెజర్ చేయడంతో శాంతి ఒకరోజు స్పెర్మ్ డోనర్ vijay sai reddy అని చెప్పింది. అప్పుడు మదన్ నమ్మలేదు. ఒక పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలాంటివి చేస్తే న్యూస్ ఎలా అయినా సరే బయటకు వస్తుంది. సో ఐవీఎఫ్ చేసేటప్పుడు డోనార్ నేమ్ రికార్డులో మెన్షన్ చేస్తారు. మదన్ డాక్యుమెంట్స్ చూపించమని శాంతిని అడిగాడు. కానీ ఈ బాబుకి డోనార్ vijay sai reddy అని ఎక్కడ డాక్యుమెంట్స్ చూపించలేదు. ప్రూఫ్స్ అడిగితే vijay sai reddy నేమ్ కాకుండా వేరే వాళ్ళ నేమ్ చెప్తుంది. నమ్మితే నమ్ము, లేకుంటే లేదు అని చెప్తుంది. ఇది మదన్ యొక్క వర్షన్. ఇప్పుడు మదన్ చెప్పిన దాని ప్రకారం అయితే తన వైఫ్ ప్రెగ్నెన్సీకి కారణం vijay sai reddy అని ఎక్కడా ప్రూఫ్ లేదు. నెంబర్ 2, మదన్ చెప్పేది నిజమైతే తను అమెరికా నుండి ఇండియాకి వచ్చే ట్రావెల్ హిస్టరీ చెక్ చేయాలి. ఇప్పుడు శాంతి యొక్క వర్షన్ ఏంటో చూద్దాం. మదన్ శాంతి వాళ్ళ హెడ్ ఆఫీస్కి ఈ విషయం గురించి ఒక లెటర్ రాశాడు. ఎప్పుడైతే ఈ లెటర్ బయటికి వచ్చిందో వెంటనే శాంతి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో శాంతి 2016లోనే మా ఇద్దరికి డైవర్స్ అయిందని చెప్పారు. కానీ డైవర్స్ అఫీషియల్గా అవ్వలేదు, గిరిజన రూల్స్ ప్రకారం డైవర్స్ తీసుకున్నాము అని చెప్పారు. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత తనకి సుభాష్ పరిచయం అయ్యాడని, సో అలా వాళ్ళిద్దరూ ఒకరోజు దగ్గర అయ్యారని శాంతి ప్రెస్ మీట్లో చెప్పారు. అండ్ తను ఎస్సీ are ST అమ్మాయి అయినందుకు తనకి ఇలా చేస్తున్నారని అన్నారు. ఇది శాంతి గారి యొక్క వర్షన్. ఇందులో కొన్ని పాయింట్స్ ఉన్నాయి. నెంబర్ 1, అసలు ఎందుకు మదన్ లెటర్ రాశాడు? దీనికి సమాధానం, ఈ ఇష్యూని మదన్ కోర్టులో సాల్వ్ చేసుకోవాలనుకున్నాడు. కానీ డైవర్స్ కోసం గొడవ అయ్యి శాంతి ఒకరోజు మదన్ ఆఫీస్లో గొడవ చేసి మదన్ తన బిడ్డకి తండ్రి కాదు అని చెప్పింది. అప్పుడు మదన్ కోపంలో తనకి vijay sai reddy మీద అనుమానం ఉంది అని అండ్ మెడికల్ రిపోర్ట్స్లో తండ్రిగా సుభాష్ నేమ్ ఉంది అని లెటర్ రాశాడు. కానీ ఎవరో ఆ లెటర్ని లీక్ చేసేశారు. పాయింట్ నెంబర్ 2, 2016లో డైవర్స్ తీసుకున్నాము అని శాంతి చెప్తున్నారు. కానీ వాళ్ళు తీసుకున్నది కోర్టులో కాదు, ఎవరో పెద్దవాళ్ళ సమక్షంలో తీసుకున్నాము అని శాంతి చెప్తున్నారు. ఇద్దరు చదువుకున్న వ్యక్తులు కోర్టులో డైవర్స్ తీసుకుంటేనే చెల్లుతుంది అని తెలీదా? పాయింట్ నెంబర్ 3, 2016లో డైవర్స్ తీసుకున్నాము అని శాంతి గారు ప్రెస్ మీట్లో మదన్ సైన్ చేసిన ఒక డాక్యుమెంట్ని ప్రూఫ్గా సబ్మిట్ చేశారు. కానీ మదన్ మాత్రం అవి 2016లో తీసుకున్న డాక్యుమెంట్సే, కానీ వాటి మీద సిగ్నేచర్ మాత్రం 2024లో పెట్టాను అని చెప్తున్నారు. అంటే 2016లో వాళ్ళకి గొడవైనప్పుడు వాళ్ళు ఆ ఎంటీ డాక్యుమెంట్స్ని తెచ్చుకున్నారు. అయితే 2024లో గొడవైన కోపంలో ఆ డాక్యుమెంట్స్ మీద సైన్ చేసినట్టు మదన్ చెప్తున్నారు. అంటే 4 years తర్వాత ఆ డాక్యుమెంట్స్ మీద సైన్ చేశాడు. ఇదెందుకో కొంచెం ఆశ్చర్యంగా ఉంది. అండ్ ఇంకోటి, మదన్ అండ్ శాంతి గారు కలిసి ఉన్న ఒక వీడియో ఒకటి బయటకు వచ్చింది. అది 2019 2020లో తీసిన వీడియో. 2016లోనే విడిపోతే మరి 2019లో వీడియో ఎందుకు తీసుకున్నారు? పాయింట్ నెంబర్ 4, శాంతి గారు స్ట్రెస్ చేసి మరీ క్యాస్ట్ గురించి మాట్లాడుతున్నారు. అసలు ఈ ఇన్సిడెంట్కి క్యాస్ట్కి ఏంటి సంబంధం? తన మీద ఆరోపణలు చేసిన తన భర్త కూడా సేమ్ క్యాస్టే కదా.
పాయింట్ నెంబర్ 5, ముఖ్యమైనది, అన్నిటికంటే సింపుల్, DNA test. Madan ఇస్తున్న ప్రతి ఇంటర్వ్యూలో DNA test గురించి పర్టికులర్గా చెప్తున్నాడు. కానీ శాంతి vijay sai reddy గారు మాత్రం అసలు DNA test గురించే మాట్లాడట్లేదు. పాయింట్ నెంబర్ 6, IVF ద్వారా జన్మనిచ్చా అని శాంతి గారు మదన్కి చెప్పారు. అయితే హస్బెండ్ లేకుండా ఏ హాస్పిటల్ వాళ్ళు కూడా IVF చేయరు. అంటే ఇక్కడ శాంతి గారు అబద్ధం చెప్తున్నారు. అండ్ శాంతి గారు తన పై ఆఫీసర్ మీద ఇసుక విసురడంతో కొన్ని రోజుల ముందే న్యూస్లో వైరల్ అయ్యారు. అంతేకాదు, ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఇసుక పోసిన శాంతి గారిని సస్పెండ్ చేయకుండా ఆ పై ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేశారు. అండ్ ఆ పై ఆఫీసర్ శాంతి గారితో మిస్బిహేవ్ చేసినట్టు ఎక్కడ ప్రూఫ్ కూడా లేదు. మళ్ళీ ఈ న్యూస్తో ఇంకా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు vijay sai reddy గారి గురించి మాట్లాడదాం. ఈ న్యూస్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో వెంటనే vijay sai reddy గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. తను తప్పు చేశారో లేదో మనకి తెలీదు, కానీ రిపోర్టర్స్తో మాత్రం చాలా అరగెంట్గా మాట్లాడుతున్నారు అని నాకు అనిపించింది. అండ్ vijay sai reddy గారు DNA టెస్ట్కి రెడీ అని కాన్ఫిడెంట్గా చెప్పట్లేదు. హాస్పిటల్ డాక్యుమెంట్లో కూడా సుభాష్ పేరు ఉంది అని శాంతి హస్బెండ్ చెప్పారు. అలాంటప్పుడు vijay sai reddy గారు కాన్ఫిడెంట్గా DNA టెస్ట్కి సిద్ధమని చెప్పొచ్చు కదా. అండ్ ఇలాంటి ఇన్సిడెంట్ గతంలో కూడా ఒకటి జరిగింది. 2008లో ఆంధ్రప్రదేశ్కి గవర్నర్గా ఉన్న ఎన్డి తివారీ అనే వ్యక్తి మీద రోహిత్ అనే ఒక యువకుడు కేసు వేశాడు. తను ఏం చెప్పాడంటే ఎన్డి తివారీ తనకి తండ్రి అని చెప్పాడు. కానీ ఎన్డి తివారీ మాత్రం తనకు ఆ అబ్బాయికు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పారు. అలా చాలా కాలం చెప్తూ వచ్చారు. కానీ DNA టెస్ట్ల వరకు వెళ్ళలేదు. అలా చివరకు 6 సంవత్సరాల తర్వాత DNA టెస్ట్కి వెళ్ళారు. అలానే DNA టెస్ట్లో ఆ అబ్బాయి నిజంగానే తన కొడుకు అని తెలిసింది. చివరికి ఒప్పుకోక తప్పలేదు. సో ఈ కథకి ఫుల్ స్టాప్ పడాలంటే సుభాష్ మరియు vijay sai reddy గారు DNA టెస్ట్లకు ఒప్పుకోవాలి. సుభాష్ అయితే ప్రెస్ మీట్లో తను రెడీగా ఉన్నానని చెప్పారు. కానీ vijay sai reddy గారు చెప్పట్లేదు. శాంతి ఏమో తన బిడ్డకి తండ్రి సుభాషే అని అంటుంది. కానీ సుభాష్ ఏమో నాకు ఎలాంటి సంబంధం లేదు అని అంటున్నారు. సో ఇంకా నా సమాధానానికి వస్తే నేను మదన్ మోహన్ ఎక్కువ పర్సంటేజ్ నిజం చెప్తున్నారు అని అనుకుంటున్నాను. ఎందుకంటే తను సెప్టెంబర్లో ఇండియాకి వచ్చా అన్నదానికి ప్రూఫ్ ఉంది. సెప్టెంబర్లో కలిస్తే ఏప్రిల్కి బాబు పుట్టాడు. పుట్టే ఛాన్స్ ఉంది, బట్ చాలా తక్కువ. బట్ ఒకటి గుర్తుంచుకోండి, కోర్టు చెప్పేదే final decision. That's all for today friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు సపోర్ట్ చేద్దామనుకుంటే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.